గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలు విడగొట్టేటప్పుడు అశాస్త్రీయ విధానాన్ని, రాజకీయ కోణాన్ని, రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని జిల్లాలను విడగొట్టింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు శాస్త్రీయ విధానాన్ని, భౌలు భౌగోళిక విధానాలు, భౌగోళిక పరిస్థితులు, ప్రజల ఆకాంక్షలు, వాళ్ళ మనోభావాలను గౌరవించి గుర్తించి ఈరోజు మదనపల్లె కానీ మార్కాపురం కానీ జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి సాంప్రదాయ పద్ధతిలో, శాస్త్రీయ పద్ధతిలో జరిగిన కార్యక్రమం. అయితే ఒక చిన్న సమాచార లోపం అనుకుంటున్నాను నేను. vontimitta, siddavatam రెండు మండలాలు కూడా కడప టౌన్కు నాలుగు కిలోమీటర్లు ఒక మండలం, పది కిలోమీటర్లు ఒక మండలం ఆనుకున్న మండలాలను అన్నమయ్య జిల్లాలో చేర్చడం ఇక్కడ ఈ రెండు మండలాల ప్రజలకు కొంత ఇబ్బందులు గురి చేసింది మొన్న వచ్చిన గజెట్ నోటిఫికేషన్. అందుకే వాళ్ళందరూ కూడా vontimitta, siddavatam నుంచి చాలామంది స్థానిక నాయకులు, ప్రజలందరూ వచ్చారు. ఇప్పుడే కడప జిల్లా కలెక్టర్ను కలిసాం. జిల్లా కలెక్టర్ కూడా కడపకు ఆనుకొని ఉన్న ఈ రెండు మండలాల్లో కడపలోనే ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ప్రభుత్వానికి కూడా కలెక్టర్ గారు మీరు కూడా ఒక నివేదిక పంపించి ఈ ఒక్క నెల అబ్జెక్షన్స్ రూపంలో వాళ్ళు తెలిపిన అభ్యంతరాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ రెండు మండలాల్లో కడపలోనే ఉంచాల్సిందిగా కోరుకుంటున్నాం. వారి తరఫున నేను కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ను కోరుతున్నా. నాయకులు ఉంటాం, పోతాం, కానీ ఆ గ్రామాలు, ఊర్లు, అక్కడి ప్రజలు శాశ్వతంగా ఉంటారు, వ్యవస్థలు శాశ్వతం. ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ రెండు మండలాల ప్రజలు డెబ్బై కిలోమీటర్లు జిల్లా అధికారులను కలవాలన్నా రాజ రాయచోటి పోవాల్సి వస్తుంది. అదే కడప అయితే కేవలం ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలోనే కడపకు వస్తారు వాళ్ళు. గతంలో ఈ రెండు మండలాలు కూడా మొన్నటి వరకు కడపలో ఉండేటి, కడప కలెక్టర్ ఆధ్వర్యంలో ఉండేటి. ఒక ఒక siddavatam మండలం అయితే గతంలో కడప శాసనసభ నియోజకవర్గంలో ఉండేది. ఈరోజు దాన్ని అన్నమయ్య జిల్లాలో కలపడం చాలా ఇబ్బందులు పడతా పడాల్సి వస్తుందని చెప్పి ప్రజల అభిప్రాయాలన్నీ వ్యక్తం చేశారు. ప్రభుత్వం కూడా ఈ నెల రోజులు అభ్యంతరాలను స్వీకరించే కార్యక్రమంలో ఉంది కాబట్టి వాళ్ళ అభ్యంతరం ఈరోజు వాళ్ళ తరఫున జిల్లా కలెక్టర్ కూడా ఇచ్చినాం. కలెక్టర్ గారు కూడా తప్పకుండా ప్రభుత్వానికి మీ అభ్యంతరాలని కూడా తెలుపుతామన్నారు.
ఎప్పటికైనా ఒక శాస్త్రీయ విధానం, భౌగోళిక పరిస్థితులను కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారికి కూడా తప్పకుండా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆయన కూడా సమాచారం లేక, ఎవరు డిమాండ్ లేకపోయినా కూడా అన్ని మండలాలు నియోజకవర్గానికి సంబంధించినట్టు అన్నీ కూడా ఒకటే నియోజకవర్గంలో ఉండాలని జనరలైజ్డ్ ఆర్డర్స్ వలన ఈ రెండు మండలాలు కూడా రాజంపేట రెవెన్యూ డివిజన్లోకి అన్నమయ్య జిల్లాలోకి పోయిందని మేము భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాం. అన్ని పరిస్థితులు కూడా ఒక నివేదిక రూపంలో ఇస్తాం. ప్రజలందరూ కూడా కడప జిల్లాలో కలిసి ఉండాలా అని చెప్పి కడప నగరానికి ఆనుకొని ఉన్నాం మేము. ఏ కార్యక్రమమైనా కూడా కడపకు వచ్చి చెప్పుకుంటాం. చిన్న అధికారులు, పెద్ద అధికారులు అందరూ కూడా కడపలో ఉంటారు. అదే ఈరోజు ఏ అధికారైనా అనంత అన్నమయ్య జిల్లాకు పోవాల్సి వస్తుంది, ఒకవైపు రాజంపేటకు పోవాల్సి వస్తుంది రెవెన్యూ డివిజన్ పరంగా siddavatam వాళ్ళు కూడా. ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఇక్కడే ఉంచాలని చెప్పి వాళ్ళు కోరినారు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో వీళ్ళందరితో కలిసి ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, రెవెన్యూ మినిస్టర్ని కలుస్తాం. అదేవిధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా కలిసి ఈ అభ్యంతరాలన్నీ ఇచ్చి దీన్ని కడపలో ఉంచాలని చెప్పి మేము కోరుతున్నాం.